అట్లా కాదమ్మా, నేను కరెక్ట్ చెప్తానులే. ఒకసారి యాభై వేలు బట్టి ఇచ్చినారు, ఒకసారి ఇరవై వేలు పెట్టి ఇచ్చినారు, డెబ్బై మీరు ముప్పై ఐదు వేలు ముందు ఇచ్చినారు, ఒకటి ఐదు. ఇప్పుడు ఇల్లు ఎంతవరకు వచ్చింది అతను అది పూర్తి కాలేదనేది మన సమస్య. మీ కాంట్రాక్టర్ ఎవరు?
తెలియదు.
వాలంటీర్ ఎవరుడా?
సోనీ సోనీ
మళ్ళీ పిలిపించి మాట్లాడి కాంట్రాక్టర్ కనుక్కో, మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి కానీ వీళ్ళని ఒకసారి పిలిపించుకోవడము, లేకపోతే నాడు కనుక్కున్న తర్వాత మళ్ళీ వీళ్ళతో మాట్లాడము, లేదంటే ఓవరాల్గా ఇళ్ల సమస్య మీదనే ఈ బుద్ధ రేపు మాట్లాడబోతున్నాము ఏందనేది. వీళ్ళ లెక్కకు భద్రము, వీళ్ళ ఇంటికి భద్రం మనమే. అదే చెప్తాను, పూచి నేనే.
సార్ సార్ टेंशन लेना पड़े नहीं, तुम ना घर बैठा को तुम्हें भने से पैसा नहीं।
మీ ఇల్లు, మీ ఇంటికి మీ డబ్బుకు పూచి నేనే. మీకు ఇల్లు పూర్తి చేయించడం కానీ, మీ డబ్బుకు భద్రత కానీ బీగం ఇచ్చే బాధ్యత నాది, ఎమ్మెల్యేగా నాదే. ఈరోజు ఎలక్షన్లు ఉన్నాయని చెప్పిన మాట కాదు, ఎలక్షన్లు లేనప్పుడు చెప్పినా, నేను ఎలక్షన్లు ఉన్నప్పుడైనా ఎలక్షన్లు లేనప్పుడైనా మీ వాడినే, మీకు సంబంధించిన మనిషినే. మీకు భద్రత కల్పించేదానికి, మీకు మేలు చేసేదానికి మాత్రమే నా మనస్తత్వం ప్రయాణం చేస్తుంది. కాబట్టి మీ ఇంటికి నేనే బాధ్యుని. మీకే కాదు, ఈ ఊర్లో ఎవరికైతే ఇరవై నాలుగు వేల ఇల్లు ఇచ్చినామో, ఒక ఏడెనిమిది వేలు పల్లెలు పోతే పదిహేడు వేలు మూడు లేఅవుట్లు ఇచ్చినామో, ఆ పదిహేడు వేల ఇళ్లలో మీ లెక్కకు మీ ఇంటికి రాచమల్లు ప్రసాద్ రెడ్డి బాధ్యుడు.